హలో స్నేహితులే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు నేను చూపించే రంగోలీ సందు చుక్కల ముగ్గు 9 x 5. రాబోయే రోజులన్నీ ఫెస్టివల్ రోజులు కాబట్టి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కానీ ఇంటి ముందు ఈజీగా వేసుకునే రంగోలీస్ చూపిస్తున్నాను. సింపుల్గా వేసుకోవచ్చు. నా రంగోలీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లాంగ్ వీడియోస్ అన్నీ రంగోలీ వీడియోసే. లాంగ్ వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేయండి. మంచి మంచి రంగోలీ వీడియోస్ తోటి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.